ఒక విద్యా సంస్థ అంకిత భావంతో పనిచేసినప్పుడే అక్కడ విద్యార్థులు ఉన్నత పౌరులవుతారు. అలాంటి తిరుగులేని భరోసా తల్లిదండ్రులకు అందిస్తుంది విద్యా వికాస్. నిన్న ఐఐటి, నేడు ఎంసెట్లో గర్వించదగ్గ ర్యాంకులు సాధించింది విద్యా వికాస్. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై నేడే విద్యా వికాస్ను ఎంచుకోండి. విద్యా వికాస్ విద్యా సంస్థలు, జంగారెడ్డిగూడెం.
ఈ న్యూస్ బులెటిన్ మీకు అందిస్తున్న వారు సురక్షితమైన మీ ప్రయాణానికి భరోసా అందించే Bhaskar travels, Jangareddygudem. Flight, train, bus టికెట్లు, నూతన పాన్ కార్డ్, పాస్పోర్ట్ దరఖాస్తు కోసం భాస్కర్ ట్రావెల్స్ ను సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా జంగారెడ్డిగూడెంలో కూటమి నాయకులు సుపరిపాలన విజయోత్సవం నిర్వహించారు. సమిష్టి పోరాటంతో వైసీపీ విధ్వంస పాలనకు చరమగీతం పాడిన కూటమి ప్రభుత్వం ప్రజలు ఆశించినట్టుగా స్వర్ణాంధ్ర లక్ష్యంగా పనిచేస్తున్నదని కొనియాడారు. చింతలపూడి నియోజకవర్గం జంగారెడ్డిగూడెం పట్టణానికి చెందిన కూటమి పార్టీ నాయకులు పట్టణంలో పలు కార్యక్రమాలు నిర్వహించారు. స్థానిక కాకర్ల కాంప్లెక్స్ వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహం వద్ద కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు.
జంగారెడ్డిగూడెం పట్టణ నూతన అధ్యక్షులు కొండ్రెడ్డి కిషోర్ అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో నాయకులు రావూరి కృష్ణ, పరిమి సత్తిపండు, జనసేన నాయకులు చింతల నాని మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో రామరాజ్యం ఏర్పడి సంవత్సర కాలం పూర్తయ్యిందన్నారు. ఈ సంవత్సరంలోనే గత ఐదేళ్ల అభివృద్ధిని తమ ప్రభుత్వం చేసిందన్నారు. సంక్షేమానికి, అభివృద్ధికి సమప్రాధాన్యమిస్తూ జవాబుదారీతనంతో కూడిన పారదర్శక పాలనకు పెద్దపీట వేస్తుందన్నారు. అధికారం చేపట్టిన వెంటనే మెగా డీఎస్సీపై తొలి సంతకం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం ప్రకారం ల్యాండ్ టైటిల్ చట్టం రద్దు, పేదలకు పింఛను పెంపు, అన్న క్యాంటీన్ల పునరుద్ధరణ, నైపుణ్య గణన నిర్వహణ లాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు నంబూరి రామచంద్రరాజు, తెల్లగారపు జ్యోతి, వలవల తాతాజీ, నాయకులు షేక్ ముస్తఫా, నాయకులు పెనుమర్తి రామ్కుమార్, కొప్పాక శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు.
మాట్లాడడానికి, వీడియో కాల్ చేయడానికి, ఫొటోస్ తీసుకోవడానికి ఇవన్నీ ఫీచర్స్ ఉన్న ఫోన్ మీ బడ్జెట్లో కావాలంటే మీరు విజిట్ చేయాల్సిన place
Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
ఈ రోజుకి నేటికి ఈ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం పూర్తయినందుకు రా రాక్షస పాలన పోయి రామన్న రాజ్యం వచ్చినందుకు ప్రజలందరూ చాలా ఆనందోత్సవాలు ఉన్నారండి. ఈ ఈ ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో చాలా అభివృద్ధి కార్యక్రమం, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసుకునే పడింది. అలాగే మన చింతలపూడి నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే సంగ రోషన్ కుమార్ గారు, అలాగే మన ఎంపీ పుట్టా మహేష్ గారి ఆధ్వర్యంలో సుమారు మూడు వందల మూడు వందల కోట్ల రూపాయలు పై పైచీలకు అభివృద్ధి పనులు జరిగినాయండి. సో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయండి. ఈ ఈ ఇది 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 ఈ కార్యక్రమం చేసినందుకు మేమందరం చాలా ధన్యవాదాలు సంతోషిస్తున్నామండి. ఇలాగే రానున్న రోజుల్లో ఇంకా మంచి పాలన అందించి ప్రజలకు ఇంకా చేరువగా చేరి ఎప్పుడు రామరాజ్యం రామరాజ్యం అని ఎప్పుడు రామరాజ్యం ఉండేట్టే చేస్తామని చెప్తున్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈరోజు సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా కూటమి కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నా నమస్కారాలు. మరి ముఖ్యంగా మన రాష్ట్ర ప్రజలు ఎంత అదృష్టవంతులంటే మొన్న జరిగిన ఎలక్షన్లో ఈ కూటమి ప్రభుత్వానికి మంచి మెజారిటీ ఇచ్చారు. మరి దాన్ని పురస్కరించుకుని మన చంద్రబాబు నాయుడు గారు అటు మోడీ గారితోనూ ఇటు పవన్ కళ్యాణ్ గారితోనూ కలిసి మన రాష్ట్ర అభివృద్ధి ఏ విధంగా జరుగుతుందో మనం అన్ని గమనిస్తున్నాం. మరి అటువంటి నాయకునికి మనందరం కూడా తోడ్పాటుగా ఉంటే చంద్రబాబు నాయుడు గారు రానున్న నాలుగు సంవత్సరాల కాలంలో మన రాష్ట్రానికి అలాగే మన కాన్స్టిట్యున్సీ కూడా మంచి మంచి పనులు చేయించుకుందామని అందరూ కూడా మూడు పార్టీల వారు మనందరం ఎంత ఐక్యతతో ఉంటే రాబోయే రోజుల్లో అన్ని మంచి పనులు మన పట్టణానికి అవనివ్వండి, మన కాన్స్టిట్యున్సీకి చేయించుకోవచ్చు.
రాక్షస పాలన పోయి రామరాజ్యం వచ్చి సంవత్సరం పూర్తయింది. సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఇంతటి విజయాన్ని ఇచ్చిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇంకా రాబోయే రోజుల్లో మరిన్ని సేవలు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ప్రధానమంత్రి మోడీ గారి ఆశీస్సులతో మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుంటూ ఆయన మరిన్ని ఉపయోగకరమైన పనులు మన రాష్ట్రానికి చేస్తారని, అదేవిధంగా మన రాష్ట్రాన్ని అభివృద్ధి పనులు ముందుకు తీసుకెళ్తారని చెప్పని కూటమి తరపున అందరికీ కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.